మిత్రులు పెరిగారు.
ఏంటన్నా? ఓహో, వీడియోలా?
వీళ్ళందరూ మిత్రులే వీళ్ళంతా.
పోలీసు వాడు కూడా ఇంతలా తీయట్లేదు. కింద పైన కూడా తీసేస్తా, పోలీసు వాడు కూడా తీయట్లేదు ఇంతలాగా.
అదే పోలీసులు కూడా తీయట్లేదు.
అయ్యా శేష్ గారు మమ్మల్ని కలపండి.
వీడియో కాల్ ఏంటి?
కాదు, ఎలా అయితే బావగారికి యూట్యూబ్ ఛానల్ కానీ ఛానల్.
యూట్యూబ్ ఛానల్ వచ్చేస్తాం మనం.
ఏమండి, ఎంత మెమరీ ఉందండి బాబు? పెద్ద చేస్తారన్నారు, అది మెమరీ ఫుల్ అయిపోయి ఉంటది.
కొత్త వాళ్ళు పెరిగారు.
చాలా చాలా వీడియో ఉంటుంది మీ దాంట్లో.
షార్టేజ్ అండి, వాళ్ళు వేయటం తక్కువ వేసారండి. ఇంటర్మీడియట్లో ఉన్నారు, రేపు వరకు ఇంటర్మీడియట్ ఉంది.
మూడో తారీఖు వరకు ఉందండి కదా.
మరి ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేయాలి?
వెళ్ళిపోతాయి, ఏం పర్లేదు, వెళ్ళేమో మళ్ళీ.
ఇంటెలిజెన్స్ పంపుతున్నారా అన్నారు.
గవర్నమెంట్ ఏం చేయదు, ఏం పర్లేదు, అసలు ఏమి జగలాగా.
ఆ రోజు నుంచి నేనున్నాను, మాట తప్పను, మడమ తిప్పను అని రెండో సంవత్సరం నుంచి ఉద్యోగస్తులు మెడ తిప్పడం మొదలు.
ఏవో ఆ ఉన్నవి ఉంటాయి, అవే తిప్పుకోవాలి.
మడం తిప్పనని మన మెడ తిప్పుతాను. సరే, బిఆర్టీఎస్ రోడ్లో ఫిబ్రవరి నెలలో చేసినట్టు ఉద్యమం ద్వారా మనం ఏం తిప్పాలో తిప్పాం. ఆ వేళ నుంచి ప్రభుత్వానికి ప్రతికూల పరిస్థితి దినదిన దినదిన వర్ధమానమై వడ్డీ ఇంతింతే వడ్డింతే అన్నట్టు ఆ 151ని 11 చేసింది. మనం కూడా పండగ చేసుకున్నాం. మనం కోరిన ప్రభుత్వం వచ్చింది, మనకు ఎదురు తిరిగిన ప్రభుత్వం పడింది. సరే, ఆడైతే మెడ తిప్పాడు, వీడైతే ఏదో తొడగొడతారేమో అనుకున్నాం, ఏం లేదు, ఇదే అదే పరిస్థితి. అంటే పాత సీసాలో కొత్త సారాలాగా ఏదో విధంగా కురచేసి ఎడం చేయబెట్టినట్టు తప్ప ఉద్యోగ వర్గాలకి ఉపాధ్యాయ వర్గాలకి వనకూరిన ప్రయోజనం శూన్యం. ఇవాళ 110 రద్దు చేస్తానని చెప్పి ఇంకో ప్యాటర్న్ తీసుకొచ్చారు. నేను పనిచేయని గత పాఠశాలలో కానీ ఈవేళ పాఠశాలలో కానీ ఆ ప్యాటర్న్ ఈ ప్యాటర్న్ పెరిగిన పోస్ట్ జన్మ పోయే పోస్ట్ ఆస్తి అంటే 69ని ఈ పక్క నుంచి ఆడు చూపించాడు, నేను ఆ పక్క నుంచి చూపిస్తాను చూపిస్తున్నాను. 69 ఎలా తిప్పినా 69 అవుతుంది, నా 96 అవుతుంది. ఆ రకమైన టాక్టిక్స్ ప్లే చేస్తూ ఉంది ప్రభుత్వం. ఆ రకమైన టాక్టిక్స్ ప్లే చేస్తే పిల్లలకే కాదు పాఠాలు ప్రభుత్వ నేతలకు చెబుతామని చరిత్ర అనేక సార్లు గుర్తించింది ఉపాధ్యాయ ఉద్యమాలకి. FAFTO పక్షాన ఒకసారి గళం విప్పి ఉద్యమం చేపడితే నువ్వు చెప్పే చీడకవర్లకి చెదబట్టినట్టే, అనుమానం లేదు. నువ్వు ఎన్ని మెరుపులు మెరిపించినా ఎన్ని కాండవాలు చెప్పినా మరి నీ పని అదే అవుతుందని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిస్తూ మనం పెద్ద ఎత్తున ఉద్యమాన్ని తిరిగే లోపే తాయిలాలు ఆపి 25,000 కోట్లు 26,000 కోట్లు ఉంటే 6,000 ఇస్తున్నాం మీరు అధ్యక్ష చెప్పే తాయిలాలు ఆపి ఉద్యోగస్తులుగా మా వాటా మాకు ఇవ్వకపోతే ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని తెలియజేస్తూ FAFTO రాష్ట్ర నాయకత్వానికి కోనసీమ జిల్లా నుంచి మరిన్ని పెద్ద ఎత్తున ఉద్యమాలకి పిలుపునివ్వాలని చెప్పి తెలియజేస్తూ వర్ధిల్లాలి FAFTO నాయకత్వం, జిందాబాద్ జిందాబాద్. Thank you అంటారు.
శివప్రసాద్ గారికి ధన్యవాదాలు. అలాగే రేపు ఏపీఆర్టీఏ నుంచి మన మామిడిపేట వెంకటేశ్వరరావు గారిని వారి సందేశాన్ని క్లుప్తంగా ఇవ్వాల్సిందిగా
అధ్యక్ష కామ్రేడ్స్, చాలా రోజుల తర్వాత ఉమ్మడి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్నందుకు
మాస్టర్ కొంచెం దగ్గరికి రండి, కొంచెం దగ్గరికి రండి, ఫోటో తీసుకోవడానికి కొంచెం అనుకూలంగా ఉంటుంది. కొంచెం
ఏపీఆర్టీఏ రిటైర్డ్ సంఘం, ఈ సంఘం తరపున మీ అందరికీ ఉద్యమాభివందనలు తెలియజేస్తూ రిటైర్ అయ్యాం. సంఘం తరపున అందరికీ ఉద్యమాభివందనలు తెలియజేస్తూ కార్యక్రమాలు తీసుకున్నారు, బాగానే ఉంది. గత ప్రభుత్వాన్ని చూసాం, 151 అన్నాడు, నాకు తిరిగి లేదు అన్నాడు, నన్ను ఎవరు ఏమీ చేయలేదన్నారు, మనల్ని పక్కన పెట్టారు. అన్న తర్వాత కూడా రెండో ప్రభుత్వాన్ని ఎక్కించారు. ఎక్కించిన ఆయనకి 164 అన్నారు. ఈ 151 మాట వినకపోతే 164 వచ్చినోడు ఏ రకంగా మాట వింటాడు? మన ఉద్యమాలు చాలా సింబాలిక్ గా జరుగుతున్నట్టుగా నేను ఊహిస్తున్నాను. చాలా సింబాలిక్ గానే మధ్యాహ్నం ధర్నా పెట్టినా కూడా దీన్ని కన్స్ట్రక్టివ్ గా రాష్ట్ర వ్యాప్తంగా చేస్తుంటే బాగుంటుంది అనేది చేత ప్రభుత్వాలు చాలా మొండిగా ఉన్నాయి.
సారా.
ఆర్థిక సంస్కరణలు మధ్యలో కొంత వేగవంతం తగ్గినా ఈవేళ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ వాళ్ళ ఆర్థిక విధానాల్ని సంపన్న వర్గాలకు తోడు పెట్టడానికి ఈవేళ చాలా స్పీడ్గా నడుస్తుంది. అందులో భాగంగానే మనమంతా పాత పెన్షన్ ఉండాలి, కొత్త పెన్షన్.